వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠ రాణి వరలక్ష్మి లాలి. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠ రాణి వరలక్ష్మి లాలి. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము, పరుపుపై హంసతూలిక శయనిపై హరితోడ కూడి పవలించవమ్మా. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము పరుపుపై హంసతూలిక శయనిపై హరితోడ కూడి పవలించవమ్మా. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠ రాణి వరలక్ష్మి లాలి. పద్నాలుగు భువనంబులు పాలించి బడతినాడమ్మ విభుడు, బడలికలు తీరనెట్లు చీకట్ల విసరతోను విసరవమ్మా. పద్నాలుగు భువనంబులు పాలించి బడలినాడయమ్మ విభుడు, బడలికలు తీరనేడు చీకట్ల విసరతో విసరవమ్మా. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠ రాణి వరలక్ష్మి లాలి. భక్తుల కర్పించు పాలు పండ్లను రక్తితో గ్రహించుచు కాలకాలమిచ్చట నిలిచి కాపాడు కన్న బిడ్డలనిప్పుడు. భక్తులు అర్పించు పాలు పండ్లను రక్తితో గ్రహించుచు కాలకాలమిచట నిలిచి కాపాడు కన్న బిడ్డలనిప్పుడు. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠ రాణి వరలక్ష్మి లాలి.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.